అపూర్వని చూసిన గగన్ కారు దిగి భూమి ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాని గురించి నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీ బుద్ధి నాకు తెలుసు కాబట్టి అడుగుతున్నా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ఆటోబయోగ్రఫీ నాకెందుకు, భూమి ఎక్కడుందో చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకేం తెలుసు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు తప్ప భూమి కనిపించకపోవడానికి కారణం ఎవరు ఉండరు అని చెప్పి గగన్ అంటుంటాడు. ఇక మరోవైపు అపూర్వ పంపించిన రౌడీలందరూ బాగా తాగి భూమికి చుట్టుముడతారు. నీతో మాట్లాడి మాట్లాడి నీ పైన మనసు పారేసుకున్నాము, నిన్ను నేను సొంతం చేసుకుంటాను అని చెప్పి రౌడీలు భూమి మీదకు వెళ్తూ ఉంటారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ అపూర్వతో ఇలా అంటూ ఉంటాడు, నేను మీ ఆయనకు మాటిచ్చాను, నీ వల్ల భూమి కనిపించకపోయినా, నీ వల్ల భూమికి చిన్న గాయమైనా కూడా నీ ప్రాణాలు తీసేస్తానని, నేను మాట తప్పన అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు రౌడీలు భూమిని రేప్ చేయడం కోసం భూమి మీదకు వెళ్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.